హాయ్ అందరికీ. వర్షం అయితే ఎలా వస్తుంది చూడండి. అబ్బా, ఫుల్ అంటే ఫుల్ వర్షం అండి. 8కి అట్లా తగిలించుకుంది. ఎంత అంటే అబ్బా ఘోరం భారీ వర్షం అనుకోండి. టైంలో వచ్చింది 10:33కి నాకు ఆర్డరు. వర్షం సౌండ్ చూడండి బయట ఎలా వస్తుందో. 10:33కి వచ్చిందండి. ఇప్పుడు వీడియో తీస్తున్నప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్ 10:47 అవుతుంది. ఇదైతే చింతపండు పులిహోర అండి. ఇంకా రైడర్ రావడానికి అయితే 19 మినిట్స్ ఉంది. ఈ వర్షంలో ఎలా వస్తాడో చూడాలి. చూడండి అసలు ఎంత ఘోరంగా అంటే భారీగా అండి. అసలు అక్కడ 40 ఫ్లోర్ల బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి. ఎప్పటికి ఇలా వీడియో తీస్తే ఫుల్ కనిపిస్తుంది కదా, అక్కడ అసలు కనిపించని కూడా కనిపిస్తలేదు. ఇంత ఘోరంగా వస్తుంది. మరి డెలివరీ బాయ్ ఎలా వస్తాడో, ఆర్డర్ ఉంటుందో ఊస్ట్ అవుతుందో తెలియదు, ఇక చూడాలి మరి. పులిహోర అయితే మొత్తం కలిపేసాను, ప్యాక్ చేస్తాను. ఫస్ట్ అయితే 10 మినిట్స్లో డెలివరీ బాయ్ వస్తాడని చూపించింది. ఇప్పుడైతే 27 మినిట్స్ చూపిస్తుందండి. చూద్దాం. ఇక్కడ ఫుడ్ ప్యాక్ అవుతుంది, అక్కడ వర్షం ఇంకెక్కువ అవుతుంది. నాకు టెన్షన్ అవుతుంది, ఎందుకంటే మళ్ళీ పొద్దునకి అందరూ డిన్నర్ అయిపోయింది కదండి, మళ్ళీ ఎవరు తింటారు చెప్పండి. అందుకోసం ఎలాగోలా డెలివరీ బాయ్ వచ్చి తీసుకెళ్తే బాగుంటుంది. చూడండి మరి ఇంత వర్షంలో కూడా వర్షం సౌండ్ ఎలా వస్తుంది చూడండి, ఉరుములు. మన పులిహోర ఆర్డర్ పెట్టుకున్నారంటే చూడండి మన పులిహోరకున్న క్రేజీ అలాంటిది. ఎగ్జాక్ట్లీ 10:54 అవుతుందండి. వర్షం చూడండి, ఏం వానర దేవుడా. ఇక డెలివరీ బాయ్ టైం అయితే ఇంకా కొంచెం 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 ఇంకా లేటే అయిపోతుంది అనమాట. చూద్దాం, వెయిట్ చేద్దాం. తీయంగానే పోతారు. ఎంత ఘోరంగా ఉరుముల సౌండ్ వస్తుందని తీద్దామని లోపే ఉరుము పోతుంది. వస్తుంది చూడండి బైక్ ఒక్కటి అక్కడ. ఆ బైక్ ఆ జొమాటోదే, ఎందుకంటే మాకు ట్రాక్ చూపిస్తుంది కదా, అందుకోసం అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు. జొమాటో అతను ఇక్కడికి వచ్చి చూస్తున్నాడు ఇట అట. కరెక్ట్గా నేను చెయ్యి ఊపగానే చూశాడు అతను పాపం. అబ్బాయి ఏం వానండి, ఎట్లా బకెట్లో పెట్టినాను, కిందికి వేద్దాం. అన్నా కిందికి వస్తుంది భయ్యా. ఇక్కడి నుంచి వెళ్తే అక్కడ గా బిల్డింగ్ కాడికి పోయిండు ఆయన. భయ్యా ఇక్కడ ఇక్కడ బా వాన వదులురా, నేను వాన నానిపోతాను. నీళ్ళు చూడండి, జర్న జారి పడ్డా పడతావు వామ్మో.